హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు వీడియోలో బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలామందికి పరమాన్నం చేసేటప్పుడు పాలు విరిగిపోతూ ఉంటాయి. అలాగే పరమాన్నం చేసిన తర్వాత చాలా గట్టిగా అయిపోతుంది కాసేపటికే. అలా కాకుండా ఈ వీడియోలో నేను పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలి పాలు విరగకుండా అలాగే గట్టి పడకుండా అనేది చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ పరమాన్నం కోసం మనం ఏదైనా ఒక కప్పు కొలతతో ఒక కప్పు బియ్యాన్ని వేసుకోవాలి. ఈ బియ్యాన్ని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక కుక్కర్ గిన్నెలోకి నీళ్ళేమీ లేకుండా ఓన్లీ బియ్యం మాత్రమే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా కుక్కర్ గిన్నెలో బియ్యం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పచ్చి పాలని వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం బియ్యం తీసుకున్నామో అన్నీ కూడా అదే కప్పుతో మెజర్ చేసుకోవాలి. సో ఒక కప్పు పాలు వేసుకున్న తర్వాత రెండు కప్పుల దాకా నీళ్ళనైతే వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు నీళ్ళు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ రానివ్వాలి. సో ఈలోపు మనం ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒకటి ముప్పావు కప్పు దాకా, అంటే ఒక కప్పు ఫుల్ వేసుకొని రెండో కప్పు త్రీ ఫోర్త్ కప్పు దాకా బెల్లం తురుమునైతే వేసుకోవాలి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే టూ కప్స్ వరకు అయితే యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మీడియం స్వీట్నెస్లో తినే వాళ్ళైతే ఇలా ఈ క్వాంటిటీ తీసుకోండి, సరిపోతుంది. ఇందులోకి ఒక అరకప్పు దాకా నీళ్ళు వేసుకొని పొయ్యి మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో బెల్లం కరిగేంత వరకు, ఇలా బెల్లం కరిగి ఒక పొంగు వచ్చేంత వరకు ఇలా బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని అదే స్టవ్ మీద ఒక చిన్న బాండి గిన్నె పెట్టేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. ఈ నేతిలో మనం ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలన్నమాట. ఇందుకోసం దీంట్లో నెయ్యి అనేది కొంచెం హీట్ అయిన తర్వాత జీడిపప్పు పలుకుల్ని ఒక టేబుల్ స్పూన్స్ దాకా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత వీటిల్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ బ్లాక్ రైన్స్ని అలాగే కిస్మిస్ని రెండు కలిపి వేసుకుంటున్నాను అనమాట. ఈ వీటన్నిటిని కూడా చక్కగా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఈలోపు మన రైస్ అనేది కుక్ అయిపోయి ఉంటుంది. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని ఒకసారి అంత బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలన్నమాట. సో నేనైతే ఇక్కడ టూ విజిల్స్ రానిచ్చాను. సో ఇలా అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో పాలనైతే తీసుకోవాలి. ఇప్పుడు పచ్చి పాలనే వేస్తున్నాను నేను. ఒక ఫోర్ కప్స్ దాకా పచ్చి పాలనైతే కొలిచి వేసుకుంటున్నాను అనమాట. ఏం పర్లేదండి, పచ్చి పాలు వేసినా కూడా ఏం కాదు, ఏం విరిగిపోవు అనమాట పాలు అనేవి.
సో ఇలా ఒక నాలుగు కప్పుల దాకా పచ్చిపాలనైతే వేసుకోవాలి. ఇలా పాలు మొత్తాన్ని కూడా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఈ పాలు అనేవి కాగి దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో చూడండి, ఒక రెండు నిమిషాలకి ఇలా చక్కగా పాలన్నీ కాగిపోయి ఇలా దగ్గరికి అవుతుంది. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాల గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఈ పరమాన్నాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, అలాగే ముందుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిల్ని కూడా వేసేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకున్న తర్వాత ఇది అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇలా అంతా చక్కగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బెల్లాన్ని కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, సో ఆ బెల్లం నీళ్ళని ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. ఇలా స్ట్రైనర్తో వడకట్టుకోవడం మూలాన మనకి బెల్లంలో ఏదైనా నారలు పీచులు ఉంటే స్ట్రైన్ డ్రైన్ అవుట్ అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఇలా స్ట్రెయిన్ చేసుకోండి. ఇలా చక్కగా బెల్లం నీళ్ళని కూడా వడకట్టేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, అంతా కలిసిపోయిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. సో చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. సో చూసారు కదా, పర్ఫెక్ట్ కొలతలతో మనం పరమాన్నం చేస్తే ఇలానే ఉంటుందండి. అస్సలు గట్టి పడదు, చల్లారిన తర్వాత కూడా గడ్డలాగా అవ్వకుండా చక్కగా ఇలానే ఉంటుంది. సో తప్పకుండా ఈ కొలతలతో మీరు ఒకసారి ఈ పండగకి ట్రై చేయండి. మీకు కూడా పర్ఫెక్ట్గా పరమాన్నం విరిగిపోకుండా గట్టిపడకుండా వస్తుంది. సో చక్కగా ఇలా చేసుకున్న పరమాన్నాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye all.